లూకా సువార్త 8వ అధ్యాయము 23వ వచనం. లూకా సువార్త 8:23వ వచనం.
వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి.
వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించుచుండెను. అంత మాత్రం కాదు, అక్కడ చూస్తే అంతలో గాలి వాన సరస్సు మీద వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి అంటే వారు అపాయకరమైన స్థితిలో ఉన్నారు అంటే ఎవరు? శిష్యులు. అంటే యేసు ప్రభు కూడా వాళ్ళతోనే ఉన్నాడు అంతే కదండి. యేసయ్య శిష్యులు అందరూ కలిసి బయలుదేరారు. ఆయన వారితోనే ఉన్నాడు, అందులోనే ఉన్నాడు, వారితోనే ఉన్నాడు. ఓకే, సరే. అయితే రాయబడింది, వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. ఇక్కడేమో వారు అపాయకరమైన స్థితిలో ఉండిని. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ అపాయకరమైన పరిస్థితుల్లో గాలి వాన చేత దోణి నింపబడి అపాయకరమైన స్థితిలో యేసయ్య మాత్రము చెప్పండి ఏం చేస్తున్నాడు? నిద్రించుచుండెను. నిద్రించుచుండెను. మనకు సాధారణంగా నిద్ర ఎప్పుడు వస్తుంది? మనం ప్రార్థన చేయాలంటే నిద్ర వస్తుంది, లేకపోతే బైబిల్ చదివితే నిద్ర వస్తుంది, కొంతమంది దైవ సంబంధ విషయాలు చెప్తే నిద్ర వస్తుంది. కానీ యేసయ్య ప్రార్థనలో, బైబిల్ రాయబడింది, ఆయన రాత్రంతయు ప్రార్థనలో గడిపెను. ఒలివ కొండకు వెళ్ళి ఆయన రాత్రంతయు ప్రార్థనలో నిద్రపోయేవాడు కాదు, రాత్రంతా ప్రార్థన చేసేవాడు. కానీ ఇక్కడ చూస్తే అపాయము, అలానే నీళ్లు పడుతున్నాయి, ఓడ మునిగిపోయేటట్టుంది, అలానే చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. భయంకరమైన భయము, ఆందోళనతో శిష్యులు తల్లడిల్లిపోతున్నారు, అల్లాడిపోతున్నారు. అలాంటి పరిస్థితిలో యేసు ప్రభు ఎంతో ప్రశాంతముగా, నిమ్మలముగా, ప్రశాంతముగా చక్కగా రెస్ట్ తీసుకుంటున్నాడు. చక్కని గాఢమైన నిద్రలో వెళ్ళిపోయాడు. బయటేమో తుఫాను, యేసయ్యేమో గాఢ నిద్రలో ఉన్నాడు. బయటేమో అల్లాడిపోతున్నారు, తల్లడిల్లిపోతున్నారు. యేసు ప్రభు చక్కగా నిద్రపోతా ఉన్నాడు. సోదరుడ సహోదరి, ఎవరి విశ్వాసమైతే యేసులో, లేదా ఎవరి విశ్వాసమైతే తండ్రిలో ఉంటుందో, ఎవరి విశ్వాసమైతే తండ్రిలో ఉంటుందో, ఆ తండ్రిలో ఉన్న విశ్వాసము ఏం చేస్తుందంటే తండ్రిలో ఉన్న విశ్రాంతిలోనికి నడిపిస్తుంది. Faith is fully rested in him. విశ్వాసం అంటే అర్థం ఏమిటంటే, నేను విశ్వాసం కలిగి ఉన్నాను అంటే ఆ పరిస్థితిలో చాలా ప్రశాంతంగా ఉంటాను.
ఎక్కడ భయంకరమైన వ్యతిరేకత, భయంకరమైన అలలు, తర్వాత తుఫాను, అలానే ఓడ మునిగిపోయి చచ్చిపోయే పరిస్థితుల్లో, అపాయ పరిస్థితుల్లో విశ్వాసం ఉన్నవాడు లేదా విశ్వాసములో ఉన్నవాడు ఎలా ఉంటాడు? ప్రశాంతంగా ఉంటాడు. యేసు ప్రభు ఆ అంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో, అంత భయభ్రాంతులు ఉన్న పరిస్థితుల్లో నెమ్మదిగా, నిమ్మలముగా ఉన్నాడు, నిమ్మలముగా ఉన్నాడు. Rest in him. చూడండి, ఆయనలో ఉన్న విశ్వాసము శ్రమలలో, పరిస్థితులలో, భయభ్రాంతులు చేసే పరిస్థితి, ఏ పరిస్థితి బయట ఎలా ఉన్నా సరే నీ ఇన్నర్ పీస్ అనే నీ ఆంతరంగిక సమాధానము లేదా ఆంతరింగిక నెమ్మది అనేది చాలా క్వైట్గా ఉంటావు అంతే, చాలా పీస్ఫుల్గా ఉంటావు. కాబట్టి నువ్వు ఫెయిత్ లెవెల్ ఏమిటంటే నువ్వేం మాట్లాడవు అంతే. నేను అంత ఏం మాట్లాడవు అంతే, నువ్వు అలా ఉంటావు అంతే, నువ్వు అలా ఉంటావు, ఏం జరిగినా ఉంటావు. చూడండి, కొంతమంది ఫెయిత్ లెవెల్ ఎలా ఉంటుందంటే బయట అసలు దడదల్లాడిపోతుంది, మొత్తం అయిపోతున్నా వీడు డివోటీ ఉన్నవాడు ఎలా ఉంటాడంటే అలానే ఉంటాడు, ఏం మాట్లాడాను, జస్ట్ అలా ఉంటాడు అంతే. నువ్వు నన్ను కదిలించలేవు, నువ్వేం చేసి కదిలించలేవు. ఎందుకంటే ఆంతరంగిక సమాధానం, ఇన్నర్ పీస్. అనుకు యేసయ్య చెప్పాడు, నేను ఎలాంటి సమాధానం మీకు ఇస్తానంటే నేనున్న సమాధానం మీకు ఇస్తాను. అంటే బయట పరిస్థితి నిన్ను కదిలించదు. అది ఫైనాన్షియల్ ఇష్యూ కానీ, హెల్త్ ఇష్యూ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, చిల్డ్రన్ ప్రాబ్లం కానీ, వైఫ్, హస్బెండ్, శత్రువు, లేదా ఆర్థిక ఇబ్బంది, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఆ సమస్య మారిందా? మారలే. ఆ సమస్య ఏమన్నా నువ్వు ఇక్కడ నుండి కంట్రోల్ చేస్తున్నా, కంట్రోల్ చేయలే. అంటే అక్కడ అల వస్తుంది, లేకపోతే గాలి పొంగుతుంది, ఓడ మునిగిపోతా ఉంది, నీళ్ళు వచ్చేసినాయి, ఓడ నిండుకు నీళ్ళు వచ్చేసినాయి, ఇక మునిగిపోయి ఆఖరికి అంచులకు వచ్చారు, ఆఖరికి అంచులు వచ్చారు. అప్పుడు కూడా యేసు ప్రభు ప్రశాంతంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, ఆయనలో మనం సమాధానం కలిగి ఉంటాం. Rest in him. ఆయనలో విశ్రాంతి మనం కలిగి ఉంటాం, ఆయనలో విశ్రాంతి. కాబట్టి దేవుని అందలి విశ్వాసం అనేది దేవుని అందలి విశ్రాంతిలో మనం ప్రవేశింపజేస్తుంది. కాబట్టి దేవుని అందలి విశ్రాంతి. కాబట్టి ఆ దేవుని అందలి విశ్వాసములో మనం ఉంటే అది ఆ విశ్రాంతిలోనికి మనల్ని తీసుకువెళ్తుంది. అలాంటి విశ్వాసము ఏ పరిస్థితి అయినా నీలో నుండి వెళ్ళిపోదు. ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ఒక మాట ఏమిటంటే, విశ్వాసము అనేది పరిస్థితులు బట్టి మారుతుంది అంటే ఆ విశ్వాసం పనిచేయదు. నీ విశ్వాసం పనిచేయాలంటే అది పరిస్థితులు బట్టి మారేది ఉండకూడదు.
పరిస్థితులు బట్టి మారేదైతే ఆ విశ్వాసము పని చేయదు. అంటే దానివల్ల ఏమి కార్యాలు జరగవు. నువ్వు విశ్వాసం ఉందంటావు, నేను విశ్వాసం ఉందంటాను. ఉందా లేదా ఏం చెప్పాను? పరిస్థితులు దగ్గరికి వెళ్ళాల. అది ఎలాంటిదంటే, ఇక్కడ కూర్చొని నేను బాగా నేను ఫస్ట్ క్లాసు, నేను సూపర్ సూపర్ అనడం వేరు. ఎగ్జామ్ హాల్లో కూర్చొని పేపర్ తీసుకున్నాక అక్కడ నువ్వు అన్నావంటే అయిపోయినట్టే. ఇంటర్వ్యూలో కూర్చొని బయటికి వెళ్ళినప్పుడు ఎంత చెప్పావు, అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళి ఎందుకో ఆయన అడిగాడు, ఏం అడిగాడు అర్థం కాలేదు, ఏం చెప్పాను అర్థం కాలేదు, అక్కడ అంత తడబడిపోయాను, అసలు ఏం చెప్పాలో మర్చిపోయాను, అంత ప్రిపేర్ అయ్యి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి అంత మర్చిపోయాను. కానీ కావాల్సింది ఎక్కడ చెప్పండి? అక్కడే. విశ్వాసం కూడా అలాంటిది అన్నమాట. విశ్వాసం కూడా అలాంటిది. కాబట్టి మన శ్రమలో సరే నీ విశ్వాసము పరిస్థితులు బట్టి మారుతుంది అంటే ఆ విశ్వాసం పనిచేయదు. ఎందుకంటే నువ్వు కరెక్ట్గా ఆ పరిస్థితి వస్తే నీ విశ్వాసం వెళ్ళిపోతుంది. నువ్వు ముందు దాకా విశ్వాసం ఉన్నావు, సమస్యల విశ్వాసం లేదు. సమస్యల విశ్వాసం లేదు కాబట్టి విజయం లేదు, లేదా ప్రతిఫలం లేదు, జవాబు లేదు. కాబట్టి మన విశ్వాసము పరిస్థితులకు కదలనిదిగా ఉండాలి. అప్పుడే ఆ విశ్వాసం రియల్ ఫెయిత్, లేదా ఆ విశ్వాసము కార్యాలు చేస్తుంది. కాబట్టి పరిస్థితుల్లో మనము ఎలా ఉంటాము? నిమ్మలముగా ఉంటాము. ఎవరు నిమ్మలముగా ఉండగలరంటే యేసులో లేదా దేవునిలో ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నారో, అంటే ఆయనలో ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నారో ఆ విశ్వాసము బయట ఎట్లాంటి స్టామ్ వచ్చినా సరే, డెవిల్ ఎంత రేగొట్టినా సరే, ఎంత రెచ్చగొట్టినా సరే, మనల్ని ఎంత చేసినా సరే, అలానే పరిస్థితి అంతా రే నువ్వు అయిపోయావురా, నువ్వు అయిపోయావురా, మునిగిపోయావురా, నాశనం అయిపోయావురా, ఇబ్బంది పడిపోయావురా, దివాలు ఎత్తిపోయావు, ఎంత అంటున్నా సరే నువ్వేమనవు, నెమ్మదిగా ఉంటావు అంతే. నీకు తెలుసు లోపల నేను బయటకు వచ్చేస్తాను అంతే, నేను బయటకు వచ్చేస్తాను. ఎందుకని పరిస్థితిని విశ్వాసాన్ని కదలించలేనిది ఉంటే ఆ విశ్వాసం పనిచేస్తుంది. కాబట్టి ఆయనలో విశ్రాంతిలో ఉంటావు. సమస్య వచ్చిన విశ్రాంతిలో ఉంటావు, సమస్య రాకముందు ప్రార్థనలో ఉంటావు.